శ్రీమాత్రే నమః. శ్రీచక్రవాసిన్యే నమః. ఓం శ్రీ లలితాంబికాయ నమః. మన అనంతపూర్ పట్టణ ప్రజలందరికీ కూడా అమ్మ విజయేశ్వరి దేవి గారు సుపరిచితమే. సుమారు 1990 సంవత్సరం నుంచి కూడా అమ్మగారు అనంతపూర్ వస్తూ ఉన్నారు. 90 నుంచి 2007 వరకు కూడా అమ్మ చాలా దఫాలు అనంతపూర్కి రావడం జరిగింది. సుమారుగా 7-8 దఫాలు అనంతపూర్ వచ్చారు. 2007లో గవర్నమెంట్ కాలేజ్ గ్రౌండ్స్లో యొక్క ఏర్పాటు చేయడం జరిగింది అమ్మగారి కార్యక్రమం. అప్పుడు సుమారుగా 1 లక్ష మంది దాకా అమ్మగారి కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది. తర్వాత 18 సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ యొక్క నెల 2026 జనవరి నెల ఈ 24, 25, 26 తేదీలు అమ్మగారి కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అమ్మగారు ఈ యొక్క రావడానికి అమ్మగారి అవ్యాజమైన ప్రేమతో అనంతపూర్ పట్టణంలో చాలామంది ఉన్నారు నా యొక్క భక్తులు. వాళ్ళందరూ ఉదయాల్లో నేను ఉన్నాను. వాళ్ళందరూ నెల్లూరు జిల్లా పెంచలకోనలో ఉంటారు అమ్మగారు. అక్కడికి రావడానికి వీలు కాకపోవచ్చు, నేనే వస్తాను నాన్న అక్కడికి, నేనే వచ్చి అందరినీ నా బిడ్డలందరినీ నేను ఆశీర్వదించాలి, అందరినీ కలవాలా అని చెప్పి అమ్మగారు ఎంతో ప్రేమతో అమ్మ అనంతపూర్కి వస్తున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమం మేము సుమారుగా ఒక 5 నెలల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎట్లా నిర్వహించాలా, ఎట్లా చేయాలా, ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని దాన్ని నిర్విఘ్నంగా తెలియజేయాలా అని చెప్పి అనుకుంటూ ఉన్నప్పుడు ఆ సందర్భానుసారంగా మేము రవికాంత్ రమణ గారిని కలవడం జరిగింది. రవికాంత్ రమణ గారు నిజంగా చెప్పాలంటే చాలా అసలు మాటలు లేవు అని చెప్పడానికి. ఎట్లాంటి మనిషి అంటే ఎవరిపైనా కాదని రకం కాదు. ఇటువంటి కార్యక్రమాన్ని మేము అమ్మ ఇంటానే సార్ నేను నిలబడతాను, మీకు నేను సపోర్ట్గా ఉంటాను, నా యొక్క అన్ని సర్వశక్తులు మీకు నేను ఇస్తానని చెప్పి సార్ ముందు నిలబడి తర్వాత మాకు ఒక వెన్నెముక మాత్రం నిలబడినారు సార్ ఉన్నదన్నట్టు చెప్పాలని. తర్వాత అల్లుకొని మేమంతా అంతా చేస్తున్నాం ఫండ్స్ ఇవన్నీ. ఇటువంటి కార్యక్రమాలు జరగాలంటే ఒక వాలంటీర్సే కాదు, ఎంతో ఆర్థిక సాయం కావాలా. ఈ ఆర్థిక సాయం కావాలన్నప్పుడు ఒక పెద్ద మనిషి ఎవరైనా ఊరు పెద్ద అన్నట్టు ఇట్లాంటి వారు ఉంటే కానీ కార్యక్రమాలు చేయలేము. రవికాంత్ రమణ గారు మాకు ముందుకొచ్చి మీరు చేయండి అన్న, నేనున్నాను, మీరు పోండి, నేను ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన యొక్క ప్రోత్సాహంతో మేమంతా కూడా ఈ కార్యక్రమాన్ని గత నెల రోజులుగా మేము బయట తిరుగుతూ అందరినీ కలిసి అందరికీ కూడా అందరూ కూడా పూర్తి సహకారం, ఎవ్వరు కూడా ఒక్కరు కూడా లేదన్న వాళ్ళు ఒక్కరు లేరండి, అందరూ కూడా మాకు ఇస్తూ వచ్చినారు. అందరికీ కూడా అమ్మ అంటే చాలా ప్రేమ. అమ్మ ఎప్పుడు వస్తారండి, ఎక్కడుంటారండి, అమ్మ మాకు అమ్మతో మాకేమన్నా ఇంటర్వ్యూ కావడానికి అవకాశం ఉందా, మాట్లాడడానికి అవకాశం ఉందా అని అంటే అమ్మగారితో చెప్పాము మేము. అమ్మ అందరూ అడుగుతారమ్మ ఎట్లా చేయాలమ్మా మేము అని అడిగితే, అమ్మ నేను ప్రతిరోజు అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తాను, ప్రతిరోజు 3 దినాలు అంటే 24, 25, 26 ఎంతమంది అన్నారని అందరికీ నేను బ్లెస్సింగ్స్ ఇస్తాను, అందరికీ నేను ప్రసాదాలు అందజేస్తాను అని చెప్పి అమ్మగారు చెప్పడం జరిగింది. సో అందువల్ల ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా సకుటుంబంగా విచ్చేసి అమ్మగారి ఆశీర్వాదాలు పొంది అమ్మగారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మేము మా కమిటీ తరపున మాతృదేవి సుశాంతి ఆశ్రమం అనంతపూర్ శాఖ తరపున తెలియజేస్తున్నాము. జై కరుణామయి.
మీ పేరు సార్?
నా పేరు పిన్ని సాయి వినోద్ కుమార్. ఈ కార్యక్రమానికి నేను ప్రధాన కార్యదర్శిగా ఉంటున్నాను. సార్ వచ్చేసి అధ్యక్షులుగా ఉంటున్నారు. చంద్రమౌళి గారిని, తర్వాత సాయి ప్రసాద్ గారిని వీళ్ళు సహాయకార కార్యదర్శులుగా ఉంటున్నారు. ఉమాదేవని ఒక ఆమె నన్ను మిట్టి ముందు రామ కోశాధికారిగా ఉంటున్నారు. ఇట్లంతా మేమంతా కలిసి చేస్తున్నాము.
కరుణామయి. నా పేరు ఉమా మహేశ్వరి దేవి. ఈ నెల 24వ తారీఖు 5 గంటలకు అమ్మకు ఘన స్వాగతం ఉంది. పూర్ణ కలశాలతో, వేద మంత్రోచ్చారణలతో, మంగళ వాయిద్యాలతో అమ్మకి స్వాగతం చెప్తాము. 25వ తారీఖు ధ్యానం ఉంది, 6:30 నుంచి 12:30 వరకు. సాయంత్రం మరి అమ్మది దివ్య సందేశాలు, ఆశీర్వాదాలు ఉన్నాయి. 26వ తారీఖు సోమవారము సాయంత్రం 5 గంటల నుంచి 6:30 వరకు లలితా సహస్రనామ కుంకుమార్చన ఉంది. పెద్ద ఎత్తున స్త్రీలు, మహిళలందరూ పాల్గొనేసి అందరూ అమ్మ ఆశీర్వాదం పొందగలరనేసి ఆశిస్తున్నాము. అమ్మ జై కరుణామయి.